5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news: ఓటుపై ప్రతిజ్ఞ చేయండి, VCI certificate పొందండి. District news: district V104A జిల్లా మిర్యాలగూడ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో VCI first lady R Chitra Ravichandran పుట్టినరోజు వేడుకలు. ఆర్ చిత్ర రవిచంద్రన్ పుట్టినరోజును పురస్కరించుకొని డిస్టిక్ V216A జిల్లా VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో అమ్మవారికి కుంకుమ పూజ.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news: ఓటుపై ప్రతిజ్ఞ చేయండి, VCI certificate పొందండి. ప్రజాస్వామ్యంలో కీలకమైన ఓటు హక్కు వినియోగంపై VASAVI CLUBs International ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బాధ్యత గల పౌరునిగా ఓటు హక్కు వినియోగంపై ఓటు వేసేందుకు ఎటువంటి ప్రలోభాలకు లోగకుండా వాగ్దానం చేసే వినూత్న కార్యక్రమం ఇది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చొరవతో వాసవి జాగృతి అనే ఈ కార్యక్రమం రూపొందింది.
వాసవి జాగృతి ప్రకారం 18 సంవత్సరాలు దాటి ఓటు హక్కు పొందిన ఎవరెవరైనా ఈ విధంగా ప్రతిజ్ఞ చేయాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో వజ్రాయుధం వంటి ఓటు హక్కును నేను ప్రతి ఎన్నికల్లో వినియోగించుకుంటాను. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే నాయకులను ఎన్నిక చేసుకునే ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా నా సాటి వారిని ప్రోత్సహిస్తాను. డబ్బుకి, బహుమతులకు, ఇతర ఏ విధమైన ప్రోత్సాహాలకు నా ఓటు హక్కును అమ్ముకోను. దేశ సమగ్రతను కాపాడే ఓటు హక్కుగా గౌరవిస్తాను. దిగువ ఇచ్చిన లింకును టచ్ చేస్తే ఒక ఫారం వస్తుంది. ఈ ఫారంలో ప్రతిజ్ఞ పూర్తి చేస్తే వెంటనే VCI లోగోతో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran సంతకం చేసే సర్టిఫికేట్ వస్తుంది. ఒక పౌరుడిగా దీన్ని సగర్వంగా పదిలపరుచుకోవచ్చు. ఎన్నికల అవగాహనపై ర్యాలీ. డిస్టిక్ V501A జిల్లా Vasavi club Rasipuram JCI metro సంయుక్త ఆధ్వర్యంలో ఎన్నికల అవగాహన ర్యాలీని ఏప్రిల్ 12 నిర్వహించారు. ఈ ర్యాలీ రాశీపురంలోని సుమంగలి మయంవార్ దేవాలయం నుంచి ప్రారంభమై పాత బస్టాండ్, బజార్ స్ట్రీట్ మీదుగా ప్రయాణించి కొత్త బస్టాండ్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాశీపురం అసెంబ్లీ నియోజకవర్గ assistant returning officer T Mutha Ramalingam జెండా ఊపడం ద్వారా ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో SI Selvaraj, tahsildar Saravanan, V501A జిల్లా vice governor Harihara Venkatraman, JCI zone director JFM Kiran Karan, zone chairperson Lakshmipriya పాల్గొన్నారు.
நாமக்கல் மாவட்டம் ராசிபுரம் அருகே வாக்களிப்பதன் அவசியம் குறித்த விழிப்புணர்வு பேரணி நடைபெற்றது. இந்த ஊர்வலத்தில் வாக்களிப்பது நமது ஜனநாயக கடமை, சிந்தித்து வாக்களிப்போம் என பதாகைகள் ஏந்தி கோஷங்களை பலர் ஊர்வலமாக சென்றனர்.
JCM Rasipuram metro president junior JCF R Satish Kumar, Vasavi club Rasipuram president V Suresh Balaji, Vasavi club Vanitha Rasipuram president T Sandhya ఈ కార్యక్రమం నిర్వహించారు. 100కి 100% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని నినాదాలు చేస్తూ ప్లైకార్డులు ప్రదర్శిస్తూ ఈ ర్యాలీ కొనసాగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక.
సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V104A జిల్లా మిర్యాలగూడ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో VCI ఫస్ట్ లేడీ రోజు వేడుకలు. V104A జిల్లా Vasavi Club వనితకు వందనం మిర్యాలగూడ, Vasavi Club యూత్ వాసవాంబ మిర్యాలగూడ ఆధ్వర్యంలో VCI ప్రథమ వనిత ఆర్ చిత్ర రవిచంద్రన్ పుట్టినరోజు వేడుకలను పట్టణంలోని రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేశారు. అదేవిధంగా చేవూరి శ్రీనివాసరావు శోభారాణి దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. అనంతరం 350 మందికి అన్నదానం, మజ్జిగ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్పర్సన్ సోమ శ్రీనివాస్, ఐపీసీలు మాసిట్టి శ్రీనివాస్, డైమండ్ గీతా దంపతులు, మిట్టపల్లి విజయభాస్కర్రావు, వనితకు వందనం president Mutha Manasa, Vasavi club youth Vasavamba president Masetti Mounika తదితరులు పాల్గొన్నారు. ఆర్ చిత్ర రవిచంద్రన్ పుట్టినరోజును పురస్కరించుకొని V216A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో అమ్మవారికి కుంకుమ పూజ. V216A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో VCI ప్రథమ వనిత ఆర్ చిత్ర రవిచంద్రన్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం మజ్జిగ పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు J Phani, secretary G Suvarna, treasurer D Sunitha తదితరులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.